ఎట్లా ఉంది బీసీ సమాజం, ఎట్లా ఉంది తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆర్డినెన్స్ తోటి సంతోషమా? ఈ పాటికి సంబరాలు చేసుకోవాలి మీరు.
చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, బీసీ సమాజం బగ్గుమంటుంది. ఎందుకు సంబరాలు?
అయ్యో, బీసీ సంఘాలు సంబరాలు చేసుకుంటున్నాయి కదా.
ఎవరి కోసం సంబరాలు? అదే ఆవేదన భరితం, అదే బాధాకరం. అన్ని బీసీ సంఘాలు చేయట్లేదు.
అంటే బీసీ
ఒకరో ఇద్దరో ఒకటో రెండో సంఘాలు ఇవాళ ఏదో జరుగుతుందనే భ్రమలో ఇవాళ వాళ్ళు ప్రభుత్వంకు సన్మానం చేసేది, ప్రభుత్వానికి మద్దతు పలికే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 సంవత్సరాలుగా అనుసరించిన విధానాన్ని, అడుగడుగునా చేసిన తప్పుల్ని, అడుగడుగునా చేసిన కుట్రల్ని, అడుగడుగునా చేసిన దగాను అర్థం చేసుకోండి. అంతిమంగా వాళ్ళ ఇంటెన్షన్ అయినా, మా ఇంటెన్షన్ అయినా, బీఆర్ఎస్ పార్టీ అభిప్రాయం అయినా, బీఆర్ఎస్ పార్టీ భావన అయినా బీసీలకు న్యాయం జరగాలన్నదే. ఒకవేళ బీసీలకు న్యాయం జరిగితే బీఆర్ఎస్ పార్టీ సంతోషపడుతుంది, బీసీ నాయకులం సంతోషపడతాం, బీసీ సంఘాలకు కూడా అదే అభిప్రాయం ఉండొచ్చు. కానీ భ్రమంలో ఉండకండి, నిర్దిష్టమైన అభిప్రాయం ఉండాలి. అర్థం చేసుకోవాలి ఈ ప్రభుత్వం ఎటువైపు నడుస్తుంది, ఏం చర్యలు తీసుకున్నది, బీసీలకు న్యాయం చేసే దిశగా అడుగులేసిందా, బీసీల గొంతు కోసే దిశగా అడుగులేసిందా అనేది మీరు లోతుగా వెళ్ళి పరిశీలించి అర్థం చేసుకోవాలని చెప్పి మేము బీసీ సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.